హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈ పాట్స్ని క్లియర్గా చూడండి. నేను వన్ ఇయర్ బ్యాక్ నీట్గా నేను కొమ్మల్ని విరిచి వా ఒక పాట్స్లో మట్టి వేసుకొని నేను అందులో నాటితే గుబురుగా బుషెస్లా వచ్చినాయి చూడండి. వేరే గ్రీన్ కలర్ పాట్స్లో చూపించాను కదా ఫస్ట్లో, ఆ రెండు పాట్స్ నేను ఓన్గా గ్రో చేసినవి. సో చూడండి ఎంత గుబురుగా చూడండి ఇది ఈ ఈ ప్లాంట్. సో ఎంత గుబురుగా వచ్చిందో చూసారా? అన్ని కొమ్మలు విరిచేసి అందులో గుచ్చితే అంత బాగా వచ్చింది. వన్ ఇయర్కి మొగ్గలు కూడా వచ్చేసింది. సో అది లాజిక్. మీరు కూడా గ్రో చేసుకోవాలనుకుంటే ఒక ప్లాంట్ ఏదోలాగే ఎక్కడో గార్డెన్ సెంటర్లో కొనుక్కు తీసుకొచ్చి అప్పుడు మీరు ఇలా కొమ్మల్ని నాటండి. అప్పుడు హ్యాపీగా మీకు చాలా చాలా మొక్కలు అయిపోతాయి, మల్లె మొక్కలు. ఎందుకంటే మనకి యుఎస్లో మల్లెపూలు దొరకవు కదా ఎక్కడని. మనకి యుఎస్లో మల్లెపూలు దొరికాయి అంటే ఏదో బంగారం దొరికినంత ఆనందం కదా, అది మీకు తెలిసిన విషయమే కదా. సో నాకేంటంటే ఈ మల్లెపూలు చూసినప్పుడు మనం ఇండియాలో ఉన్నట్టు ఫీల్ అవ్వచ్చు కనీసం. చాలా మంచి స్మెల్ వస్తాయి కదా. సో అందుకని ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు కదా మల్లెపూలు. అందుకే నేను ఈ లాజిక్ ఏంటంటే మీకు ఎక్కువ ప్లాంట్స్ దొరకవు కదా, అవి మనమే ఎక్కువగా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనం ప్లాంట్స్ని ఎక్కువ చేసుకోగలుగుతాము. దాంతోపాటు ఎక్కువ మల్లెపూలు వస్తాయి, మూరలు మూరలు తలలో పెట్టుకోవచ్చు. సో నేనైతే మాత్రం ఈ నా సక్సెస్ ఏంటంటే ఈ మల్లె మొక్కలు ఎక్స్ట్రాగా బుషెస్లా పెరిగినాయి చూడండి, అది నా సక్సెస్ అనమాట. అందుకే షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ఇప్పుడు నేను ఆ కో ఆ కోసిన మల్లెపూలన్నీ మాల మాల కడితే ఎంత అయినాయో తెలుసా? హాఫ్ మోర్ అయినాయి. భలే ఉంది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో, సూపర్ కదా. Please subscribe my channel Srimahi U S A. ఒక లైక్ కూడా చేయండి, మర్చిపోకండి. Thank you guys, thank you for watching this video. Take care, bye. So మీకు కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు నేను అవి ఎలా గ్రో చేశానో, ఈ మల్లి మొక్కల్ని కొమ్మలు విరిచి పాట్లో ఎలా పెట్టాను, ఎలా గ్రో చేశానో మొత్తం డీటెయిల్డ్ వీడియో చేశాను. I mean ఒక చిన్న షార్ట్ చేశాను, అది చూడండి, మీకు ఐడియా వస్తుంది. Thank you, thank you for watching. Bye.